బీజేపీ ఎంపీ బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కొనేందుకు కేసీఆర్ ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కేసీఆర్తో టచ్లో ఉన్నారని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో ఏమైనా జరగొచ్చని వ్యాఖ్యానించారు. కుట్రలకు కేరాఫ్ కేసీఆర్ అన్న బండి సంజయ్ కేసీఆర్ కదలికలపై కాంగ్రెస్ ఓ కన్నేసి ఉంచాలని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం 5 ఏళ్ల పాటు సుస్థిరంగా ఉండాలని కోరుకుంటున్నట్లు బండి సంజయ్ తెలిపారు.
తెలంగాణ గురించి మాట్లాడాల్సిన వాళ్ళ పార్టీ నుంచే తెలంగాణ అనేటువంటి పదాన్ని తొలగించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. జాతీయ పార్టీ అన్నారు, ముంబైలో పోటీ చేస్తామన్నారు. అసలు జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ ఇప్పుడు స్పష్టత లేదు వాళ్ళకు. మేమే కీలక పాత్ర పోషిస్తాం ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో అన్నారు. ఏ రాష్ట్రంలో ఎన్ని సీట్లు పోటీ చేస్తారో స్పష్టం చేయండి. ఇక్కడనే క్యాండిడేట్ గతిలేరు. మీ బీఆర్ఎస్ పార్టీలే ఇవాళ మీ పార్టీ సింబల్ మీద పోటీ చేయడానికి సిద్ధంగా లేరు పార్లమెంట్ ఎన్నికల్లో. ఎందుకంటే ఏడవైనా గల్లీలో ఎవరున్నా కూడా ఢిల్లీలో మోడీ గారు ఉండాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఆల్రెడీ చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు కేసీఆర్తో టచ్ లో ఉన్నారు. ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత కేసీఆర్ ఏదైనా చేయొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో కేసీఆర్ కోవర్టులు చాలా మంది ఉన్నారు. వాళ్ళతోని ఆల్రెడీ బేరసారాలు స్టార్ట్ చేసిండు.